అబ్బబ్బా, ఈ పెళ్లి సంబంధాలు చూడ్డానికి తల ప్రాణం తోక్కొస్తుందని విసిగిపోతున్నారా? ఇంట్లో పెళ్లి కావాల్సిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఉంటే ప్రతి తల్లిదండ్రులు ఇలాగే అనుకుంటారు. ఎందుకంటే ఇంటికి వచ్చేది ఏ వస్తువు అయితే ఓకే చేయొచ్చు, కానీ జరగబోయేది పెళ్ళి, జీవితాంతం కలిసుండిపోయే దాంపత్యం. పెళ్లి సంబంధం చూడటంలో కాస్త అలసత్వం ప్రదర్శించిన రెండు కుటుంబాల్లో ఆ భార్యాభర్తలు జీవితాంతం బాధపడతారు. అందుకే పెళ్లిళ్ళు స్వర్గంలో నిశ్చయం అవుతాయి అంటారు. ఆ స్వర్గమే జ్యోతి మ్యాట్రిమోనీ. జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా ఒక్కటైన కొన్ని వేల జంటలు ఇప్పుడు స్వర్గం లాంటి సంతోషమైన సంసార జీవితం గడుపుతున్నారు. అందుకే ఎక్కడికి కదలకుండా ఇంట్లో నుంచే మీకు అనుకూలమైన సంబంధాన్ని కుదుర్చుకోండి. ఇందుకు చేయవలసిందల్లా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అవ్వండి చాలు. మంచి సంబంధాలు మీ ఇంటి తలుపు తడతాయి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దాం. అమ్మాయి పేరు వందన. బీటెక్ చేసి బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. వయసు ముప్పై సంవత్సరాలు. హైట్ ఐదు పాయింట్ ఎనిమిది, వెయిట్ యాభై ఎనిమిది కిలోలు. వందన పర్ యానం వచ్చేసి థర్టీన్ ల్యాక్స్ జాబ్ చేస్తుంది. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి విశ్వ బ్రాహ్మిన్స్. ఈ క్యాస్ట్లోనే అబ్బాయి కావాలంటున్నారు. పర్ యానం పదిహేను లక్షలైనా సంపాదించే అబ్బాయి కావాలంటున్నారు. ఇక అమ్మాయిది నారాయణపేట్. Mother teacher, father government employee. వందనాకు ఒక తమ్ముడు ఉన్నారు. సొంతూరులో సొంతిల్లు, ఇంకా ల్యాండ్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇదండి వందన మ్యారేజ్ ప్రొఫైల్. ఈ డీటెయిల్స్ పై ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని కలిసి సంబంధం సెట్ చేసుకోండి.